అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను మీ అంజని. భార్య భర్తలు అన్నాక గొడవలు వస్తుంటాయి, చిన్న చిన్న గొడవలు వస్తుంటాయి. అది చిలికి చిలికి పెద్ద చేసుకున్నారు. సర్దుకునే వాళ్ళు ఉంటారు, ఇలా గొడవలు పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఈ అమ్మాయి కూడా తల్లిదండ్రులకి ఫోన్ చేసి చెప్పుకొని వాళ్ళు వచ్చి తీసుకుపోయినారు. ఏదో కోపంలో ఒక దెబ్బ కొడతాడు, తర్వాత సర్దుకోవాలి. కొట్టుకోని వాళ్ళు ఎవరు, తిట్టుకోని వాళ్ళు ఎవరు, భార్య భర్తలు అన్నాక. ఈ అమ్మాయి పుట్టింటికి వెళ్ళింది. ఎన్ని రోజులకి రావటల్లా, రాకపోతే ఆ అబ్బాయికి చాలా ఇబ్బంది అవుతుంది. జాబ్ చేసుకోవాలి అబ్బాయి, చాలా మంచి పిల్లోడు. అయితే ఈ తల్లిదండ్రుల మాట, ఈ చుట్టాల మాట, బంధువుల మాటలు విని నువ్వు వెళ్ళబాకు, నువ్వు నిన్ను కొట్టేది కూడా కాక మళ్ళీ మమ్మల్ని అంటున్నాడా వాడికి, అందుకేనా వాడికి పిల్లనిచ్చి పెళ్లి చేసింది అది ఇది అని చెప్పి చుట్టాలు అందరూ వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కబోడిసి ఆ తల్లిదండ్రులు ఈ అమ్మాయికి చెప్పి ఈ విధంగా ఆ అమ్మాయిని పోనీయకుండా చేశారు. ఆ అబ్బాయి ఒకరోజు వచ్చాడు. వచ్చి నా భార్యని పంపించండి, ఏంటి ఎన్ని రోజులు ఉంటావు పుట్టింట్లో అని భార్యని అడుగుతాడు. నా పిల్లని పంపించము, ఇప్పుడల్లా పంపము, తర్వాత పంపిస్తాము, నువ్వు వెళ్ళు, నువ్వు పిల్లని కొట్టి చేసేదానికా మేము కని నీకు ఇచ్చింది అని చెప్పి ఆ చుట్టాలు బంధువులు అందరూ ఎగబడ్డారు అబ్బాయి మీద. ఆ అబ్బాయి ఇంకా తట్టుకోలేక వెళ్ళిపోయినాడు. ఇట్ట కాదని చెప్పి ఇంకొక నెల చూశాడు, ఆ అమ్మాయిని పంపించట్లా. ఇక సరే కోర్టుకి నా భార్య నాకు కావాలి అని చెప్పి ఆ అబ్బాయి కోర్టుకి వేసాడు, కేసు పెట్టాడు. కేసు పెట్టాక అప్పుడు వీళ్ళు నోటీస్ వచ్చింది. రాగానే వీడు కోర్టుకి వెళ్ళాడా, ఎంతకు తెగిచ్చాడా, వీడు ఎంతటికైనా మనిషేను అని చెప్పి ఆ అమ్మాయి చేత అడ్డమైన కేసులన్నీ పెట్టించారు ఆ అబ్బాయి మీద. ఇక ఆ అబ్బాయి అసలు స్టన్ అయిపోయినాడు. ఇంటికి పోతేనేమో ఇట్లా చేస్తుండే, ఇక కోర్టు ద్వారా అమ్మాయిని పిలిపించుకుందాం అంటేనేమో వీళ్ళు ఇట్లా అడ్డమైన కేసులన్నీ పెట్టేశారని చెప్పి చాలా బాధపడ్డాడు. ఆ అమ్మాయికి కూడా తెలుసు అది చిన్న గొడవే, ఈ తల్లిదండ్రులు పెద్ద చేసేస్తున్నారు, దాన్ని ఇంకా పెద్దది చేసేస్తున్నారని ఈ అమ్మాయికి మనస్సాక్షి తెలుసు. తెలిసినా కూడా తల్లిదండ్రుల మాట వినింది. తర్వాత ఎట్టొకట చేసుకొని ఆ అబ్బాయి విడాకులు తెచ్చుకున్నాడు. ఆ అబ్బాయి పెళ్లి చేసుకున్నాడు. చక్కగా ఇద్దరు పిల్లలు, ఈ పిల్ల తర్వాత ఇద్దరు ఆడపిల్లలు. వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. వాళ్ళు బాగా కాపురాలు చేసుకొని వాళ్ళ బతుకులేందో వాళ్ళు బతుకుతున్నారు. కానీ ఈ అమ్మాయి ఇట్నే తల్లిదండ్రులకు సేవ చేసుకుంటూ ఉండిపోయింది. ఆ అబ్బాయి కూడా చక్కగా మంచి అమ్మాయిని పెళ్లి చేసుకొని చక్కగా అబ్బాయి జీవితం ఆ అబ్బాయి గడుపుతున్నాడు. పాడైపోయింది ఎవరు? ఈ అమ్మాయి. ఎంతకాలం ఉంటారు తల్లిదండ్రులు? వాళ్ళు చచ్చిపోతే ఆ అమ్మాయి జీవితం ఏం కావాలి?
చాలా పాపం ఆ అమ్మాయి చాలా బాధపడుతుంది. ఏదో ఆ అమ్మాయికి పెళ్లి చేద్దాము అని 2-3 సంబంధాలు వచ్చినాయి. వస్తే ఆ అమ్మాయి భర్త భార్య చనిపోయిన వాళ్ళు, పిల్లలు పెద్ద పిల్లలు ఉండోళ్ళు, వాళ్ళకి పెద్ద వయసు ఉండోళ్ళు, అలాంటి వాళ్ళు వచ్చారు. వచ్చారు, ఆ అమ్మాయికి నచ్చలేదు. ఆ అమ్మాయి అలాగే ఉండిపోయింది. తల్లిదండ్రులు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, పిల్లల జీవితాలతో ఆటలాడబాకండి. ఒక దెబ్బ కొట్టుకున్నా, ఒక మాట అనుకున్నా వాళ్ళు మళ్ళీ కలిసిపోతారు మీరు ఎంటర్ అవ్వకపోతే. మీరు ఎంటర్ అయ్యారనుకో ఇంకా వాళ్ళకి విడాకులే. ఒకటి గుర్తుపెట్టుకోండి, నీ అల్లుడు దుర్మార్గుడై సైకో అయి పని పాట లేకుండా ఒక రూపాయి సంపాదన లేకుండా వాడు జులైగా తిరుగుతా, వాడు పేకాటకి తాగుడికి అమ్మాయిలకి బానిసై ఉన్నవాడు పిల్లని హింస పెడుతుంటే మీ బిడ్డని రక్షించుకోండి, పంపించకండి. మంచివాడయ్యుండి ఏ అలవాట్లు లేకుండా చక్కగా ఉద్యోగం చేసుకునేవాడికి ఆ అబ్బాయి దగ్గర నుంచి తీసుకొచ్చారు. మీ భార్య భర్తలు గొడవ పడరా? నీ భార్య భర్తలు ఎప్పుడైనా ఒక దెబ్బ నీ భర్త కొట్టకుండా ఉంటాడా? కొడతాడు. ఆ రోజు నువ్వు వెళ్ళిపోతే ఈ రోజు నీ కాపురం ఇంత కాపురం అయిద్దా? ఇంతమంది పిల్లల్ని కంటావా? దయచేసి విడాకులయ్యే 99% విడాకులు ఆడపిల్లలకు అవుతున్నాయి అంటే దానికి కారణం తల్లిదండ్రులే అని నేను అనుకుంటున్నానండి. అది నా అభిప్రాయం. ఎవరో కానీ ఎక్కువ శాతం ఇలాంటి వాళ్ళే, తల్లిదండ్రుల వల్లే విడాకులు అవుతున్నాయి. అసలు వాళ్ళు వీళ్ళకి భరోసా ఇవ్వకుండా, వీళ్ళకి సపోర్ట్ చేయకుండా ఉంటే వాళ్ళ జీవితాలు చక్కగా ఉంటాయి. ఒక తల్లి అంటుంది, మీరు ఎన్నాళ్ళు ఉంటావు, నీ మొగుడు సంపాదిస్తున్నాడు, మీ అత్త చేతిలో పెడుతున్నాడు, ఆమెమో ఇంట్లో మొత్తం ఖర్చు పెట్టేస్తుంది, నువ్వేమో ఇంట్లో పని అంతా చేస్తున్నావు, ఇక ఇంతేనా జీవితం అంతా? వాళ్ళు చూడు విడిపోయారు, చక్కగా వేరు కాపురం పెట్టుకొని ఎంత సంపాదించుకున్నారో, వాళ్ళు చూడు వాళ్ళు కూడా వేరు కాపురం పెట్టుకొని వాళ్ళు ఎంత సంపాదించుకున్నారు. ఇంకా నువ్వు జీవితాంతం నువ్వు నీ మొగుడు తీసుకురావటం, వాళ్ళ అమ్మకి ఇయటము, నువ్వేమో ఇంట్లో పని చేయటం, ఇట్నేనా? నువ్వు వెళ్ళి ఏరు కాపురం పెడతానని చెప్పు అని కూతురికి నూరు పోస్తుంది తల్లి. ఇంకా దాన్ని ఏం తీసుకొని కొట్టాలి? ఇంకా అమ్మాయి వెళ్ళిద్ది, ఏరు కాపురం కావాలి అని అంటది. వాళ్ళు ఊరుకుంటారా? గొడవలే కదా, ఏరు కాపురం చెయ్యాలని మాకు తెలీదా, నాకు తెలీదా, మాకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో నీకేం తెలుసు అని చెప్పి భర్త అడుగుతాడు. ఇంకా మాట మీద మాట మీద ఇంకా గొడవలకి స్టార్ట్. ఈ తల్లిదండ్రులు నిజంగా ఎంటర్ కాకపోతే వాళ్ళ కుటుంబాలు కాపురాలు ఎంతో బాగుంటాయి.
అందరికీ నమస్కారం అండి. మీరు కూడా మీ పిల్లల్ని జోలికి వెళ్ళకండి. ఎందుకంటే ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులకు చెప్తున్నాను. ఎందుకంటే మీ పిల్లలు వదిలేయండి, పెళ్లి చేశారు, హ్యాపీగా ఉంటారు. వాడు సైకోగానైతే తీసుకొచ్చుకోండి. ఈ మధ్య కూడా ఒక అమ్మాయిని అట్టే సైకోగాడు ఆ అమ్మాయిని కొట్టాడు. ఇద్దరు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. కొట్టేసరికి హాస్పిటల్ అడ్మిట్ అయింది. డిశ్చార్జ్ అయ్యి ఇంటికి రాగానే వాడు ఏదో కారణం పెట్టుకొని ఆ అమ్మాయిని చంపేశాడు. అలాంటి సైకోగాళ్ళు ఉంటే మీ బిడ్డల్ని బలి చేసుకోబాకండి. మంచి వాళ్ళైతే వాళ్ళని కాపురాలు చేసుకునేవాళ్ళు. అందరికీ నమస్కారం.